సినీ దర్శకుడు సూర్యకిరణ్ మృతి అందరినీ ఆవేదనకు గురిచేసింది. చిన్న వయసులోనే చనిపోవడం అందరినీ కలిచివేస్తోంది. కామెర్ల బారిన పడిన ఆయన చెన్నైలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మార్చి 11న తుది శ్వాస విడిచారు. ఆయన మరణం వెనుకున్న నిజాలను సినీ నటి కరాటే కళ్యాణి బయటపెట్టారు. భార్యతో విడాకులే సూర్యకిరణ్ దుస్థితికి కారణం. కళ్యాణిని సూర్యకిరణ్ గుండెల నిండా నింపుకున్నారు. ఆమె దూరం కావడంతో తట్టుకోలేకపోయాడు. ఈ లోకంలో తనకంటూ ఏమీ లేదని తాగుడుకు బానిసయ్యాడు. రాత్రంతా మందు, సిగరెట్లు తాగుతూ ఉండేవాడు. దీంతో ఆరోగ్యం దెబ్బతింది. తాగుడు వల్ల జాండీస్ వచ్చింది. అదే ఆయన ప్రాణం తీసిందని కళ్యాణి చెప్పుకొచ్చారు. సూర్యకిరణ్ దర్శకుడే కాకుండా మంచి నటుడు, డాన్సర్, సింగర్ కూడా. బాలనటుడిగా 200కు పైగా చిత్రాలు చేశాడు. నంది అవార్డులు కూడా అందుకున్నాడు. 1990 వరకు ఆయన నటుడిగానే కొనసాగాడు. 2003లో వచ్చిన సత్యం సినిమాతో డైరెక్టర్గా మారాడు. సుమంత్, జెనీలియా జంటగా తెరకెక్కిన ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత వచ్చిన ఆయన సినిమాలు పెద్దగా ఆడలేదు. కొన్నాళ్ళుగా ఆయన సినిమాలకు దూరంగా ఉంటున్నారు.